Audio Jungle.
అందరికీ నమస్కారం. నా పేరు చంద్రయ్య. మాది గోపురాజుపల్లి గ్రామం, జనగామ మండలం. మా గ్రామ సంఘం గంగోత్రి. గంగోత్రిలో గతంలో 27 సంఘాలు ఉండే, 27 సంఘాలు ఉన్నాయి. అటు సంఘాలలో సీసీ అధ్యక్షురాలు కలిసి 4 సంఘాల డబ్బులు వాళ్ళ సంఘానికి ఫ్రాడ్ చేయడం జరిగింది. అట్టి సంఘాల డబ్బులు రికవర్ అయినాయి. డిఫాల్ట్ సంఘాలకు సీసీ శంకరయ్య అట్టి సంఘాలకు లోన్లు ఇచ్చి డిఫాల్ట్ సంఘాల డబ్బులు రెగ్యులర్ సంఘాలు కట్టేసినాడు. 4,14,000 రూపాయలు గ్రామ సంఘ అధ్యక్షురాలు వాళ్ళ సంఘాన్ని వాడుకున్నది. ఆ సంఘం కూడా ఇప్పుడు లేదు, వేరే సంఘంలో పెట్టారు ఆమెను. ఇప్పుడు అది వివోఏగా ఆమె పెట్టిర్రు, ఫ్రాడ్ చేసిన వాళ్ళు తీసుకొచ్చి పెట్టారు. ఎలాంటి తప్పు చేయకుండా నన్ను వివో నుంచి తప్పించినారు. మరియు నేను పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ గారు లెటర్ తెమ్మని తెచ్చారు. ఇచ్చిన 2 లక్షల రూపాయలు తీసుకున్నారు నా దగ్గర. సీసీగా ప్రమోషన్ ఇస్తామని ఆకుల ఇందిరా, అడిషనల్ డిఆర్డిఓ నూరుద్దీన్
2 లక్షలు ఎవరు తీసుకున్నారు? నూరుద్దీన్ 2 లక్షలు తీసుకున్నారు.
2 లక్షలు ప్రమోషన్ ఇస్తామని సీసీ నుంచి సీసీ వివోఏ నుంచి సీసీ ప్రమోషన్ ఇస్తామని 2 లక్షలు తీసుకున్నారు.
ఎందుకు తీసుకున్నారు? ఏది ప్రమోషన్ ఇస్తామని 2 లక్షలు
ప్రమోషన్ ఇస్తామని లెటర్ ప్యాడ్ కూడా ఇవ్వమన్నారు. పంచాయతీ మినిస్టర్ ఆఫ్ పంచాయతీ శాఖ మంత్రి 2023 ఏప్రిల్ 23 ఏప్రిల్
ఎన్ని రోజులు అవుతుంది అది? 23. 23 అయిన తర్వాత మళ్ళీ మీరు అడిగిన వాళ్ళను?
అడిగితే మేము ప్రాసెసింగ్ పంపించినాము, వస్తే తర్వాత అని చెప్పన్నారు. 3 నెలల తర్వాత నన్ను వివోఏ తీసేసారు వాళ్ళు. నా డబ్బులు కూడా ఇవ్వలేదు నాకు. నేను ఫ్రాడ్ చేసిన చెప్పి నన్ను వివోఏ నుంచి తీసేసారు.
ఎవరు తీసేసారు?
ఏపీఎంలో అడిషనల్ డిఆర్డిఓ నూరుద్దీన్ తీసేసారు.
తీసింది కదా. తీసినప్పుడు ఈ విషయాలు మీరు ఏమైనా అధికారులకు చెప్పిండ్రా?
నేను పంచాయతీ ఇప్పుడు ప్రస్తుతం డిఆర్డిఓ అప్పుడు రామిరెడ్డి ఉండే, గూడూరు రామిరెడ్డి, ఆయన కూడా లెటర్ ద్వారా ఇచ్చిన. గ్రీవెన్స్లో కూడా కలెక్టర్ 2 సార్లు ఇవ్వడం జరిగింది. మొన్న కూడా సీఎం క్యాంపస్లో కూడా 3 సార్లు ఇచ్చిన. వైస్ చైర్మన్ చంద్ర సార్ కూడా లెటర్ ఇచ్చిన మొన్న, అది కూడా మేడంకి ఇచ్చిన, డిఆర్డిఓ వసంత మేడంకు
ఇప్పుడు మీరు వాళ్ళకు డబ్బులు ఇచ్చిండ్రు కదా, డబ్బులు ఇచ్చినప్పుడు మరి వాళ్ళను మళ్ళీ అడిగిండ్రా మీరు?
ఇచ్చిన. నేను అడిగిన, నేను నీకు వస్తుంది కానీ మేము పెట్టిస్తాం కదా, మా దగ్గర పని చేస్తాం, వేరే దగ్గర చేస్తాం పని, నువ్వు మా మీద నమ్మకం లేదా, మేము ఎంతమంది పెట్టించిన నౌకర్లు పెట్టిస్తాం నీకు, నువ్వు ఆగు టైం పడుతుంది అన్నారు.
అడిగితే ఎన్ని రోజుల కింద ఇప్పుడు మీకు ముచ్చట?
2023 ఆగస్టు దాకా చెప్పారు నాకు. నేను ఇచ్చింది ఏప్రిల్లో, 4 నెలలకు జరిపారు. తర్వాత నన్ను తీసేసారు, వివో నుంచి తీసేసారు. ఫ్రాడ్ చేసిన వాడిని. నేను ఎలాంటి ఫ్రాడ్ చేయలేదు,
అంటే ఇప్పుడు ఈ ఫ్రాడ్ చేసిన అని ఆ డబ్బులు తీసుకోకుండా అడగకుండా మిమ్మల్ని
నన్ను ఇబ్బంది పెట్టిర్రు. అట్లా ఇప్పుడు ఫ్రాడ్ జరిగింది వాస్తవం. అధ్యక్షురాలు సీసీ వచ్చి ఫ్రాడ్ చేసారు. రెగ్యులర్ సంఘాల డబ్బులు డిపార్ట్ సంఘాలు కొట్టిర్రు. ఆ డిపార్ట్ సంఘం కూడా అధ్యక్షురాలదే. 4,18,000 వాళ్ళు కట్టాలి. ఆ సంఘాన్ని ఇప్పుడు పక్కకి పెట్టారు, వేరే సంఘాలు పెట్టారు ఆమెను. ఓబల్కేశాపురం బుర్రా సునీతను కూడా మా గ్రామ సంఘంలో పెట్టారు ఆమెను, వేరే వేరే నుంచి తీసుకొచ్చి ఆమెకు బ్యాంక్ లోన్ కూడా ఇచ్చారు. అట్లా ఇబ్బంది కదా.
ఇప్పుడు మీరు ఇంత డబ్బులు మీరు కట్టిండ్రు కదా, 2 లక్షల రూపాయలు కట్టిండ్రు.
2 లక్షల రూపాయలు.
ఇప్పుడు దాదాపు సంవత్సరం 2 సంవత్సరాలు అవుతుంది, 2 సంవత్సరాలు అయిపోయింది.
2 సంవత్సరాలు అయిపోయింది సార్, అయిపోయింది.
ఈ డబ్బులు అడిగితే మిమ్మల్ని వాళ్ళు
నేను ఏమైంది సార్, నా డబ్బులు లేవో తీసుకున్నారు, మరి నాకు ప్రమోషన్ ఇస్తాను కదా నేనంటే, నువ్వు నాకు ఎక్కడ పక్క పెట్టు అని తీసి పడేసాను నన్ను.
మొదలు నువ్వు ఫ్రాడ్ చేసినావు కాబట్టి నీకు నౌకరు ఇస్తలేవు.
నువ్వు ఫ్రాడ్ చేసినా తన ఫ్రాడ్ చూపాను సార్ అని నేను చూపించిన.
ఉమ్,
ఆల్రెడీ 2016 నుంచి శంకర్ వచ్చిన దగ్గరికి, అక్కడి నుంచి ఇప్పటి వరకు కూడా మొత్తం బ్యాంక్ క్యాష్ బుక్ సహా లెక్కలు చూపించిన వాళ్ళకు అమౌంట్ బాగా గ్రామ సంఘం నుంచి ఆ ఫ్రాడ్ జరిగింది వాస్తవం అని చెప్పి వాళ్ళు ఊరుకున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు నౌకరు పోతే నన్నే పక్క తీసేసారు వాళ్ళు.
ఉమ్. అయితే ఇప్పుడు ఈ విషయం ఎక్కడ బయటపడుతుందని నిన్ను ఆపిండ్రు వాళ్ళు.
ఇప్పుడు సీసీ అయిపోయింది, ఇద్దరు సస్పెండ్ కావాల్సింది, వాళ్ళు పోతారనేది చెప్పి నన్ను తీసేసి వాళ్ళు, వాళ్ళు నౌకరు పోతుందని.
ఉమ్, ఉమ్,
దానికి కారకుడు నూరుద్దీనే.
ఆ,
ఎందుకంటే జనగామ మండలంలో జనగామ జిల్లాలో ఏది చేసినా కూడా నూరుద్దీన్ పాస్ ఉంటాడు.
ఉమ్,
ఎందుకంటే ఆయన కమిషన్లు రావాలి, పైసలు వస్తే పని చేస్తాడు ఆయన, ఎవరైనా కానీ పైసలు పని చేయడు ఆయన.
ఉమ్, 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 ఉమ్,
ఆయనకున్న ఆస్తులు ఎవరిని కూడా లేవు, ఏ కలెక్టర్ కూడా లేవు ఇప్పుడు జనగామలో. ఆయనకు వసూలు కావాలి, ఏపీఎంలో తన సీసీల కానీ మొత్తం వసూలు అయితేనే ఆయన పని చేస్తాడు ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి ఏ తప్పైనా పర్లేదు సీసీలో, కానీ వివోఏల మీద భయం పెడతారు వీళ్ళు.
ఉమ్. అంటే డబ్బులు అడిగితే భద్రం పెడతారు. ఉమ్,
పని చేయకపోయినా పని చేసేటోళ్ళ మీద బదనాం పెడతారు, పని చేయని వాళ్ళ మీద ఏమన్నారు.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు వివోఏ పని చేయాలి, వాళ్ళకి వచ్చే 5,000 జీతం ఏమవుతుంది? వీళ్ళకి 35,000 వస్తాయి సీసీలకు, ఏపీఎం 50,000 వస్తాయి. వాళ్ళు ఏం పని చేయరు, వచ్చి 50,000 కూర్చుంటూ పోతారు.
ఉమ్, ఉమ్,
వీళ్ళు వసూలు చేసినా కాబట్టి నివృత్తిని పోతాయి అమౌంట్. వాళ్ళు ఏమన్నాడు ఇక వీళ్ళని బేరిస్తారు, సీసీ వివోఏ చిన్న బేరిస్తాడు.
ఉమ్. మరి చిన్నోళ్ళని మీరు బెదిరిస్తారు. ఆ,
ఎందుకంటే మేము డబ్బులు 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 ఇవ్వలేక ఆయనకు మేము మొత్తం డబ్బులు ఉన్నాయి కదా, మాకు వాళ్ళు ఇస్తేనే మేము బతకబడుతుంది.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
5,000 ఏం బతాం ఆయనకు? ఆ 2 లక్షలు మేము సపరేట్ ఉంటాం. వాళ్ళకు వసూలు చేసుకుంటారు కాబట్టి వాళ్ళు చేస్తారు. ఇప్పుడు వసూలైన డబ్బులు మేము ఇంకొక ఇస్తారు, వాళ్ళు సస్పెండ్ అయితే ఉన్నది, మళ్ళీ కొంచెం ప్రమోషన్ వస్తారు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు మరి మీరు ఏం చేయాలనుకుంటారు?
మీరు నాకు ప్రభుత్వ పరంగా నాకు న్యాయం కావాలి, న్యాయం కావాలి.
న్యాయం కావాలి. ఈ విషయం మరి కలెక్టర్కి ఎప్పుడైనా చెప్పినా మళ్ళీ?
కలెక్టర్ కూడా గ్రీవెన్స్ 2 సార్లు ఇచ్చిన కలెక్టర్ కూడా, కలెక్టర్ మళ్ళీ ఇవ్వలేము, 2 సార్లు ఇచ్చిన కలెక్టర్ మొన్న కూడా ఇచ్చిన మా ఆగస్టు జూన్ జూలైలో
ఉమ్. ఈ మధ్య మళ్ళీ ఇచ్చావా? ఉమ్. అక్కడ ఎట్లా ఉంది మరి పొజిషన్? వాళ్ళు ఏమంటారు?
పంపిస్తామన్నారు.
ఉమ్, ఆ,
డిఆర్డిఓ రాస్తారు, ఫైల్ బయట డిఆర్డిఓ అని పంపితే ఇచ్చారు ఆయనకు. అది కూడా నోరు తిరిగి పోతుంది, మళ్ళీ డిఆర్డిఓ పోతలేవు, అడిషనల్ డిఆర్డిఓగా పోతున్నాయి.
ఉమ్, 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 ఉమ్.
ఆయన పక్కన పెట్టుకుంటాడు.
ఏ ఆ ఫైలు?
మన చిన్న ఫైల్ మన చెన్నారెడ్డి సార్ ఇస్తే కూడా అది ఇచ్చింది, నేను ఇచ్చిన నూరుద్దీన్ సార్కి వసంత మేడం వచ్చిందా సంతకం పెట్టించింది నూరుద్దీన్కు.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
మన 11వ తారీఖు నాడు మంగళవారం పోయిన మంగళవారం రోజు ఇస్తే సప్లై చేసుకుని పక్కన పెట్టిన ఫైలు పోయిన వెళ్ళేసి
ఉమ్, ఉమ్. ఇప్పుడు సుమారు దానికి ఎన్ని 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 అప్లికేషన్లు ఇచ్చింది మీరు? ఎన్ని పోయినాయి ఆయన దగ్గరికి?
ఆయన దగ్గర 4 పోయినాయి, 4 పోయినాయి.
4 అప్లికేషన్లు పోయినాయి. 4 అప్లికేషన్ పోయినా ఎలాంటి స్పందన లేదు.
ఆయన ఇప్పుడు బాస, ఆయన ఎటు పట్టుకున్నాడు?
ఉమ్, ఉమ్,
ఆయన కారకుడు, ఆయన కథానాయకుడు ఆయన కాబట్టి ఎవరు పట్టుకున్నాడు?
ఆ, ఉమ్,
ఆయన బాసు కదా. ఇప్పుడు కలెక్టర్, జిల్లా కలెక్టర్లు వీళ్ళందరూ పనిచేయరు ఆయన కింద, ఆయన కలెక్టర్.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు
సరే, ఇప్పుడు నువ్వేం చేయాలనుకుంటున్నావు?
నాకు న్యాయం కావాలని చెప్తున్నాను.
ఉమ్. అంటే ఒకవేళ ఇప్పుడు న్యాయం జరుగుతలేదు, ఎట్లా ఎక్కడికి వెళ్తావు నువ్వు?
ఇంకా ప్రభుత్వ పరంగా మీరు ఏం చేస్తారు? మాకు మీరే న్యాయం చేయాలి అందరూ కలిసి.
చేసామని చెప్పిన అధ్యక్షులు అంటే నాకు సంబంధం లేదు, నేను ముట్టుకోలేదు, శంకరయ్య కొట్టిన సంబంధం లేదన్నాడు. నేను అడిగితే వాళ్ళ భర్త నాకు కొట్టిండు, నువ్వు వాడుకున్న డబ్బులు అని చెప్పి, వివో నుంచి నువ్వు వాడుకున్న డబ్బులు అని చెప్పి నన్ను కొట్టిండు. లెక్కలు చేస్తే 4,12,000 వాళ్ళ భార్య తేలింది. నన్ను కొట్టింది కానీ వాళ్ళు 4,12,000 వాళ్ళ గ్రూప్ వాళ్ళ భార్య లీడరు, ఆయన గ్రామ అధ్యక్షురాడు.
ఎంత? ఎన్ని పైసలు?
వసూలైన డబ్బులు ఆయన దగ్గర పోతాయి కదా, ఆయన సంఘం దగ్గర పెట్టేటప్పుడు గ్రామం బయట సంఘాల పైసలు ఆయన డిపార్ట్ సంఘమేనా
అట్లా ఇప్పుడు ఆయన ఇన్వాల్వ్మెంట్ కాకూడదు కదా, ఆయన ఇన్వాల్వ్మెంట్ అయ్యిండు.
కావద్దు కదా. ఎందుకంటే వాళ్ళ డబ్బులు పోతున్నాయి కదా, వాళ్ళ డబ్బులు 4 లక్షలు మిగులుతున్నాయి కదా వీళ్ళకు. జనాల ముందుగా చూసిరు వాళ్ళు. కానీ బయట వేసేవాడు నన్ను కొట్టినాను.
అచ్చా. మరి ఎప్పుడైనా కంప్లైంట్ చేసిండ్రా?
కేసులు వేసినాం.
సో ఏది
కేసులు అయితే గ్రామ పంచాయతీ మా ఊరు పెద్ద మనుషులు ఉంటే వద్దు, సంగతి పంచాయతీ అన్నారు.
మరి ఏమన్నారు?
మాట్లాడలే వాళ్ళు. వీళ్ళు ఉన్నారు ఏపీఎం నూరద్దిన్ అని చెప్పి వాళ్ళు.